హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి హెల్దీ ఐస్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ బౌల్లో టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో four spoons orange glucose powder వేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. ఇలాంతా కలుపుకున్న తర్వాత ఐస్ మౌల్డ్స్లో పోసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను త్రీ మౌల్డ్స్లో ఇలా ప్లెయిన్ వాటర్ పోసాను. ఇప్పుడు త్రీ మౌల్డ్స్లో సబ్జాలు వేస్తున్నానండి. ఈ సబ్జాలని పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా త్రీ మౌల్డ్స్లో కూడా వేసుకున్న తర్వాత వీటిని ఓవర్ నైటు డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. చూడండి, మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా మన ఐస్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ సింపుల్ ఐస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.